Hi hi everyone, అందరూ ఎలా ఉన్నారు? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ వర్షంలో, ఈ ఇయర్లో మీ అందరికీ ఆ దేవుడు మంచిగా హెల్త్ ఇవ్వాలని కోరుకుంటాను first of all. And and one more thing, two thousand ట్వంటీలో చాలా చాలా బాధలు వచ్చే వచ్చింది అందరికీ కూడా. సో ఒక బ్యాడ్ ఇయర్ అయిపోయింది అది. ఇంకెప్పుడు అలాంటి అలాంటి కష్టాలు ఎవరికి కూడా రా రాకూడదు, రావద్దు నిజంగా. ఎందుకంటే చాలామంది ఇప్పుడు అంటే మా ఇండస్ట్రీలో అయితే చాలామంది చాలామంది వెళ్ళిపోయారు, మమ్మ మనందరినీ వదిలేసి వెళ్ళిపోయారు. ఈవెన్ సింగర్స్ అయినా ఆర్టిస్ట్ అయినా చాలామంది. సో నిజంగా చాలా బాధ అనిపించింది టూ థౌజండ్ ట్వంటీ. బట్ ఈ టూ థౌజండ్ ట్వంటీ వన్ ఏముందో నిజంగా అందరి లైఫ్లో ఒక మంచిగా రావాలని, అండ్ ఏమంటారు, అందరి లైఫ్లో హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. So anyways okay. Hi Padmakshi, hi hi hi. నిజంగా ఎందుకంటే లైవ్ వచ్చి చాలా రోజు అయింది, చాలామంది అడిగారు. I'm so happy for that. And ఇంకొకటి ఏమంటే, నేను ఒక ఒకటి చెప్పాలనే లైవ్కి వచ్చాను. మీరు మీ అందరూ ఎవరికైనా మీ వాళ్ళకి ఏదైనా విషెస్ చెప్పాలి, నా నా ముఖేనా ఏదైనా విషెస్ చెప్పాలి అనుకుంటే నాకు మీరు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టండి, వాళ్ళు పేరుని పెట్టి మెసేజ్ పెట్టండి, నేను విషెస్ చెప్పి వీడియో పంపిస్తాను మీకు. ఎందుకంటే ఇప్పుడు నేను చాలా విన్నాను, చాలా అప్లికేషన్స్ వచ్చిందంట, పేమెంట్ పే చేసుకొని విషెస్ చెప్పాలి అది ఇది అంటున్నారు. నాకు అది అస్సలు ఇష్టం లేదు. సో మీరు ఎవరికైనా అలా విషెస్ చెప్పాలి అనుకుంటే, నేను చెప్పాలి అనుకుంటే సో సో ప్లీజ్ మీరు నాకు మెసేజ్ పెట్టండి, ఇన్స్టాలో మెసేజ్ పెట్టండి, నేను విషెస్ చెప్తాను, ఓకేనా? సో ఎనీవేస్ ఓకే, ఇప్పుడు అందరితో మాట్లాడదాం. Sagar thank you. Hi Ravindra garu, Srinidhi hi hi. Prashanth Venu hi. విషెస్కి nothing, నే కాస్ట్ అదేమి అదేం వద్దు. సో నిజంగా ఎందుకు అంటే మీ అందరూ నన్ను అంత బాగా లవ్ చేస్తున్నారు, నేను చూస్తున్నాను కదా. సో చాలామంది విషెస్ కూడా చెప్పారు, అండ్ అవార్డు వచ్చినప్పుడు కూడా చాలామంది విషెస్ చెప్పారు. నేను అప్పుడు రిప్లై ఇవ్వడం కష్టమైంది. I'm so sorry for that. నిజంగా అప్పుడు ఎంత నన్ను మీరు ఎంత లవ్ చేస్తున్నారు అని నాకు నాకు అది చెప్పుకోవడానికి రావట్లేదు నిజంగా. So I'm so happy. So అందుకోసం. <laughs> So and Pavitra hi, Pavitra Vijayalakshmi garu thank you so much. So hi hi Akanksha. So అయ్యో నేను కమెంట్స్ చదవాలంటే వెళ్ళిపోతుంది. She happy Priyanka garu thank you. Hi Sunitha. Ravindra garu dress super అంటున్నారు, thank you thank you so much. Sanvi garu hi. Madhavi hi hi. Shivapuram Ruchita hi. So what's your favourite colour? My favourite colour is pink. <laughs> పింక్లో వేసుకున్నాను, నాకు పింక్ కలర్ అంటే చాలా ఇష్టం. హాయ్ సురేష్ గారు. Santosh your always thank you. Sricharan thank you so much. Hi Deepak hi. Challa Venkatesh yes thank you thank you so much. Ramya garu hi. A hi Shreya. Kalpana garu G ఈవెంట్లో ఉన్నాను అండ్ ఒక డాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఉంది, ఏమో అలా ఇలా చేశాను చూడండి. అల్లు అర్జున్ హాయ్. అబ్బా శ్యామల హాయ్. రవీంద్ర గారు మీరు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు, నేను ఎప్పుడు రావాలి, ఎందుకు నాకు లైవ్లో కూడా టార్చర్ ఇస్తున్నారు? రవీంద్ర గారు అంటే మన నిన్న పెళ్ళాడతా డైరెక్టర్ అండి, అక్కడ కూడా టార్చర్ ఇస్తారు చూడండి, ఇక్కడ కూడా టార్చర్ ఇస్తున్నారు. శశి శశాంక హాయ్. ఈరోజు నేను చాలా happy. Thank you thank you so much Cherry. Swathi hi. అక్క అబ్బా పేరు పేరు చదవాలంటే వెళ్ళిపోతుంది ఏంటి? విశాల్ పెళ్ళిలో నేను ఉన్నాను. పెళ్ళి అక్కడ అన్నీ సెటప్ జరుగుతుంది, నేను ఇక్కడ ఉన్నాను. సో టైం ఉంది కదా, మీ అందరినీ కలిసి మాట్లాడి మీకు ఏంటి న్యూ ఇయర్ విషెస్ చెప్పాలని వచ్చాను. Sagar, thank you so much. And and one more thing, నా తెలుగు ఇంకా కంప్లీట్గా రావట్లేదు, దయచేసి ఏం అనుకోకండి please. Smiley hi. Bittu ma'am positive character, నిన్నే పెళ్ళాడతలో పాజిటివ్ క్యారెక్టర్ చేస్తున్నాను కదా. భగవాన్ గారు హాయ్. హంస హాయ్. ప్రసాద్ గారు అయ్యో తిన్నా. Gopal hi. Sai Subhadra thank you thank you so much. Chandini hi, నేను ఇప్పుడు షూటింగ్లో ఉన్నాను. Sanwaz hi. Leela hi. Hi Smiley, yes తిన్నాను. రమేష్ హాయ్. అబ్బా నా తెలుగు సూపరా? నిజంగా లేదు, అది నాకు తెలుసు. మీ అందరూ నేను హర్ట్ అవుతున్నానని అబద్ధం చెప్తున్నారని నాకు తెలుసు. నా తెలుగు ఇంకా కం ఇది అవ్వలేదు, కరెక్ట్ అవ్వలేదు. Annapurna hi. Chaturya hi. అబ్బా హాయ్ అనుష. హాయ్ హేమ.
లైవ్ లో ఉన్నావా నువ్వు కూడా?
హా నేను లైవ్లో ఉన్నాను చూడండి.
Just say hi. మీ ఫ్యాన్స్ the beautiful villain అంటారు కదా, మా వాళ్ళు బ్యూటిఫుల్ విలన్ ని చూడండి.
హాయ్ చూడండి, నేను ఇక్కడ లైవ్లో ఉన్నాను.
మీరు మాట్లాడుకోండి, నో ప్రాబ్లం, మేము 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 తీసుకుంటాం.
ఇక్కడ మన అహల్య గారు నన్ను వీడియో తీస్తున్నారు.
నేను నేను మీరు నన్ను తీస్తున్నారు. Hi all.
So on స్క్రీన్లో మాత్రం తిట్టుకుంటూనే ఉంటాం, బట్ ఆఫ్ స్క్రీన్లో we are all too క్లోజ్గా ఉంటాం అందరూ కూడా.
Close too close.
అయ్యో ఇదేంటి? అన్నపూర్ణ హాయ్.
Signal లేదా?
మాస్టర్ విషయం దయచేసి విషెస్ ఏమైనా చెప్పాలంటే నాకు ఇన్బాక్స్ చేయండి మీరు, అంటే ఇక్కడ పెడితే నేను ఎలా చెప్పాలి కదా. సో ఇన్బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేను డెఫినెట్లీ మీకు వీడియో పంపిస్తా. Hi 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 Lasya hi.
Tilottama Chandini live లో ఉంది, ఇన్స్టాగ్రామ్ లైవ్ లో ఉంది.
Hi Chandini.
అక్క హ్యాపీ న్యూ ఇయర్ చెప్పిన వాళ్ళకి నేను వెళ్ళిపోతా.
ఏ హాయ్ అందరికీ happy new year, love you all.
Award వచ్చినందుకు కంగ్రాట్స్ చెప్పారు నిన్న చాలా మంది.
Oh thank you thank you so much. <laughs> Okay bye bye.
Pavitra garu hi, Anusha hi. So Shashank an Priya hi, Hamsa. అబ్బా నిజంగా ఇది ఏంటి, ఇది ఇది ఇలా వెళ్ళిపోతుంది, కోపం వస్తుంది. వెంకీ thank you. Priya garu I'm super. Suguna garu hi, Soumya hi, Shanushree no holiday, no మనకి హాలిడే అనేది లేదు. రూప రామకృష్ణ గారు thank you so much. Suguna గారు నేను సూపర్గా ఉన్నానండి. Akshay hi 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 Karthik, sari సూపరా, thank you so much. Actually ఇది బ్లౌజ్ డిజైన్ వచ్చి మనం బెంగళూరులో సుందరి బోటిక్, ఆల్మోస్ట్ ఆల్ త్రినయనికి నా మొత్తం నా బ్లౌజ్ డిజైన్ ఆకాంక్ష వైషు అని సుందరి బోటిక్ బెంగళూరులో, సో వాళ్ళే చేస్తున్నారు మొత్తం. మీ అందరు చాలా ఇష్టపడుతున్నారు కదా బ్లౌజ్ డిజైన్ చాలా బాగుంది అని, సో వాళ్ళే చేస్తున్నారు. అనిల్ రాకేష్ హాయ్, రూప గారు thank you, hi కల్పన గారు, చల్ల వెంకటేష్ గారు thank you so much అండి, thank you so much. Vijayendra Chowdary గారు hi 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 Akash. Vedasrivalli thank you so much. Sreeja hi, Chandini hi. Okay guys, short ready అని పిలుస్తున్నారు, నేను ఇప్పుడు వెళ్తున్నాను, మళ్ళీ లైవ్కి వస్తాను, మళ్ళీ మీ అందరినీ కూడా మీట్ అవుతాను, మాట్లాడతాను. సో వన్స్ అగైన్ మళ్ళీ చెప్తున్నా, ఎవరికైనా విషెస్ చెప్పాలంటే ఏ పేయింగ్ కూడా వద్దు, ఎవరికి పే చేసిన అవసరం కూడా వద్దు, డైరెక్ట్గా నా ఇన్బాక్స్కి మీరు మెసేజ్ పెట్టొచ్చు, నేను విషెస్ చెప్పి ఆ వీడియోని మీ ఇన్బాక్స్కి పంపిస్తాను, ఓకేనా? So okay guys, take care, be happy, be brave, and once again wish you happy new year. So అందరూ హెల్త్ని జాగ్రత్తగా చూసుకోండి, మళ్ళీ కలుద్దాం. Okay, bye, love you all.